సో చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో ఈరోజు. అందరూ బిజీగా ఉన్నారా? మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను అనమాట. లైవ్ రోజు చేయడం అవ్వలేదు. సో అందువల్లనే కొంచెం లేట్ అయింది. సో అందరూ సపోర్ట్ అయితే చేసేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అయితే కోరుకుంటున్నాను. Welcome back my live అండి. కొత్తగా ఎవరు వస్తారో చూద్దాం ఈరోజు. సో ఎప్పుడు వచ్చే వాళ్ళు వస్తున్నారు రొటీన్గా, ఎవరికి లైవ్ నోటిఫికేషన్ అయితే వెళ్ళుండదు. సో ఎవరు అయితే లైవ్కి రాలేదు. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. వావ్, ఇంకా 4 సెకండ్స్ అవుతుంది, ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? సో అందరూ 29 రూపీస్కి మెంబర్షిప్ ఆప్షన్ ఉంది కాబట్టి మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. 1 minute more. ఓ like అయితే వచ్చేసింది. ఎవరు? హాయ్ అక్క, ఎలా ఉన్నావు? How are you? Thank you. Hi Madhu, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. Live notification వచ్చిన వెంటనే వచ్చేసారు. Thank you Jyotsna అక్క and Madhu, thank you. Very good evening Madhu, ఏం చేస్తున్నావు? చాలా రోజులు అయింది మధు నువ్వు లైవ్కి రావట్లేదు, బిజీగా ఉన్నావా? షాప్లో ఉన్నావా? I'm గుడ్డా? ఓకే అక్క, ఏంటి సంగతి? లంచ్ చేసేసారా? ఏంటి specials Jyotsna and Jyotsna sister and Madhu? Hi, భోజనం చేసావు? బాగున్నాడు బాగున్నాడు, పడుకున్నాడు బాబుగాడు అయితే. లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. మధు ఇంట్లోనే ఉన్నావు, ఏం షాప్కి వెళ్ళలేదా? హాయ్ అండి అంజయ్య గారు, very good evening. Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. సో అలానే 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు? పూర్ణ ఇంకా రాలేదు, బిజీగా ఉందనుకుంటా. Third like done, thank you. 5కి వెళ్తావా? Okay okay. ఎంతవరకు వచ్చింది గెట్ టుగెదర్ మన ప్లానింగ్? హాయ్ దేవిరెడ్డి గారు, very good evening, thank you. Jyotsna అక్క, సో మాది కూడా ఎగ్స్ కర్రీ, సేమ్ సేమ్ పించ్. రావు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. లైక్ చేసేసారా? Thank you so much. ఇంకెవరు వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి, మెంబర్షిప్ అయితే తీసుకోండి. 29 రూపీస్కే మెంబర్షిప్ కాబట్టి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. బాగున్నానండి జ్యోత్స్న అక్క, ఓకే thank you. తగ్గింది కదా నీకు ఇప్పుడు, బాగానే ఉంది కదా హెల్త్, ఓకే కదా? ఎవరు లైవ్లోకి రాలేదు, బిజీగా ఉన్నారా? గుర్తున్నారండి రావు గారు. మార్చ్ వరకు వచ్చిందా? ఇంకా 2 మంత్స్ పెండింగ్ ఉంది అయితే మార్చ్ వరకు వచ్చిందంటే.
ఓకే. ఓకే. రమేష్ గారు hello, hi, good evening. Welcome back my live అండి. Thank you. Narasimhulu please అండి. So please don't bad comments. నార్మల్‌గా మెసేజ్ పిన్ చేసేయండి. ఓకేనా? భోజనం అయితే అయిపోయిందండి. మీ లంచ్ అయిపోయిందా? లక్ష్మణ్ గారు హలో అండి. బాగున్నానండి. Thank you అండి మెంబర్‌షిప్ తీసుకున్నందుకు. అంతేనా మధు? ఓకే. Now బెటరా Jyotsna sister? Okay. Okay. Abhijit bro hi, good evening మా. ఎలా ఉన్నావు? How are you? చాలా రోజులయింది. ఈ మధ్య లైవ్‌కి ఎవరు రావట్లేదు. బిజీ బిజీగా ఉంటున్నారు కదా! సో చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్‌లోకి ఎవరొస్తారు? ఇంకా ఎవరు లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? 10 నంబర్సే ఉన్నారు అలాగా. YS 123 hello, hi, good evening. Fine అండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Abhijit bro good evening. Devireddy గారు వీడియో చాలా బాగుంది అంటున్నారు. Thank you. Kiran Kumar thank you. Sudhakar గారు so please don't bad comments, please respect women అంటే నార్మల్‌గా మెసేజ్ పిన్ చేయరా ప్లీజ్. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి లైవ్కి రాగానే. హలో అండి విశ్వనాథ్ గారు, hi, good evening. Very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూనా మీకు? ఓకే. సుధాకర్ గారు మ్యారీడ్ అండి, బాబు కూడా ఉన్నాడు. బావా అంటూ వచ్చారు. Hello, hi, good evening. Welcome back my live. 8th like done. Thank you so much అండి. Very good evening all. 8 numbers only ఉన్నారు. ఇంకెవ్వరూ లైవ్లో మెసేజ్ పిన్ చేయట్లేదు. బిజీగా ఉన్నారా? సుధాకర్ గారు ఓకే ఓకేయా? ఓకే. ఎస్ అండి బాబు. మీకు తెలుసు కదా విశ్వనాథ్ గారు, మళ్ళీ అడుగుతున్నారు. రోజు లైవ్లోకి వస్తారు కదా మీరు. వీడియో క్లారిటీ బాగానే ఉందా? నాకు ఎందుకు డల్లా అనిపించింది. మధు వెళ్ళిపోయావా? జ్యోత్స్నా సిస్టర్ వెళ్ళిపోయారా మీరు? Hi, I'm your Vicky. నమస్తే, వెరీ గుడ్ ఈవినింగ్. విశ్వనాథ్ గారు hi, good evening. Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇక నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నాకు అమ్మ ఇంత అంటున్నారు ఏంటండి? సిగ్నల్ లేనట్టుంది. సూపర్ క్లారిటీ అంటుంది జ్యోత్స్నా సిస్టర్. Thank you. నాకైతే లైట్గా ఎండ ఉంది అక్క, అయినా కానీ నాకు టెర్రస్ పైన అలవాటు అయిపోవడం వల్ల ఎందుకో బ్లర్ బ్లర్ కాదు కానీ కొంచెం ఎలా ఉందంటే మబ్బుగా అనిపించింది. Thank you Jyotsna sister. Jitender గారు హలో, హాయ్, గుడ్ ఈవినింగ్. క్లారిటీగానే ఉంది. Thank you Madhu. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. నా పేరు చెప్పండి, లైక్ కొడతా అంటున్నారు. అయ్యో నాకెలా తెలుస్తుందండి.
సుధాకర్ గారు సారీ అండి. So please don't message. Super star hi hi friend, hi, good evening. So membership తీసుకోండి. 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. Super star how are you friend? Fine అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Srinivas గారు 10th like డన్నా, thank you అండి. ఎందుకండి గ్రీన్ నుంచి మీరు వెళ్ళిపోయారు? మీరు ఈ మంత్ మెంబర్షిప్ తీసుకోలేదా? ఓకే, అందుకే మెంబర్షిప్ నుంచి వెళ్ళిపోయారా? వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, how are you? బావా అంటూ హలో, మీ పేరు చెప్పేసేయండి మరి. సూపర్ స్టార్ గారు ఫైన్ అంటున్నారు. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే లైక్ అయితే వస్తుంది. అలానే నేను పెట్టే వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. సో ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారా? ఫైనా. ఇంకా శ్రీనివాస్ గారు ఎన్నిసార్లు అండి హాయ్ చెప్తారు? బావా అంటూ వచ్చేసి 7 నెంబర్స్ లైక్స్ ఇచ్చేసారా? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే వస్తుంది. ఎవరు లైవ్లో మెసేజ్ పిన్ చేయట్లేదు, లైవ్ అంటే చేసేద్దామా ఏంటి? మెసేజ్ పిన్ చేయ ప్రాబ్లం నాకు అర్థం కావలే. లైక్స్ కూడా రాలేదు. అయ్యో ఎంత బిజీగా ఉన్నారు అందరూ. సమ్మర్ కదా, సో అందరూ బిజీగా ఉన్నారేమో. Thank you అండి శ్రీనివాస్ గారు, మెంబర్షిప్ తీసుకున్నందుకు thank you. Venkatesh గారు hello, hi, good evening. Please don't bad comments అండి, సింబల్స్ పెట్టొద్దండి. What doing బాబు అయితే స్లీప్ అక్క, లేస్తాడు 4 o'clockకి, టైం అయితే అయిపోయింది. ప్రభాకర్ గారు అమ్మ హాయ్ అంటున్నారు. హాయ్ అండి, good evening. Thank you so much అండి శ్రీనివాస్ గారు. అమ్మ నేను గుర్తుపట్టావా? గుర్తుపట్టాను అండి. ఈ మధ్య లైవ్కి రావట్లేదు కదా మీరు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఛానల్ని? వీడియోస్ చూస్తున్నారా? సో నేను ఏ వీడియో పెట్టినా ఎవరు చూడట్లేదని చెప్పేసి నేనే వీడియోస్ పెట్టడం ఇంక స్టాప్ చేసిన. సో ప్లీజ్ సపోర్ట్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much అండి సువర్ణ అభిమాని. మీరు లైవ్స్ చేస్తలేదా సువర్ణ అభిమాని? మేము ఇప్పటి వరకు చూస్తున్నాను, మీ ఐడి చూశాను, అంటే I mean me DP చూశాను అనమాట. చూస్తే కానీ నాకు అప్పుడు గుర్తొచ్చింది. Thank you. Membership super చార్ట్స్లో join అయినట్టున్నారు. Thank you so much. ఇంకా 10 నెంబర్స్ ఉన్నారు, ఫాస్ట్గా మెసేజ్ పిన్ చేయండి.
SV agriculture my like 12. Thank you so much అండి. అమ్మ నిన్న ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేశా అమ్మ, గుర్తుపట్టావా? ఓకే. ఓకే. బాగున్నానండి. మీరెలా ఉన్నారు? బాగున్నారా? ఎస్వి అగ్రికల్చర్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you. Please like and subscribe my channel friends. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది? ఒకసారిగా అందరూ ఆగిపోయారు. చిన్నపరెడ్డి గారు hi. Kalyan brother very good evening అంటున్నారు శ్రీనివాస్ అభిమాని గారు. బాగున్నానండి చిన్నపరెడ్డి గారు, మీరు ఎలా ఉన్నారు? Welcome back my live. Okay, bye sister. Videos చూస్తూ సపోర్ట్ చేసే, ఓకేనా? షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇవి మీరు చూస్తున్నావు కదా. సో ఈ మధ్య అయితే నాకు కమెంట్స్ ఎందుకు రావట్లేదు, నీకు హెల్త్ బాగాలేదు కదా, సో అందుకే చూడలేదు అనుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసే వీడియో ఆన్ చేసేసి పక్కన పెట్టే సరిపోతుంది, ఓకేనా? Thank you. ఇప్పటి వరకు లైవ్లో వెయిట్ చేసినందుకు thank you. Prabhakar గారు తిన్నానండి, మీరు తిన్నారా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది message? Please like, comment and subscribe friends అంటున్నారు శ్రీనివాస్ గారు. పూజలు ఎక్కువ చేస్తానా? ఏదో అలా చేస్తున్నామండి. మోహన్ గారు రామ్ రామ్ జీ, నమస్తే జీ, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ అండి, మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, అందరూ సపోర్ట్ చేయొచ్చు కదా అండి. సో 29 రూపీస్కే మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్ ఉన్నాయి కదా, సో మెంబర్షిప్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్ అందరూ. Jyotsna sister thank you. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, లైవ్ ఎండ్ చేసేద్దామా? ఎలా చేస్తావు వీడియోస్ అన్నీ అవే ఉన్నాయి, అవునా? Thank you అండి. కార్తీక మాసంలో ఎక్కువ చేస్తుంటాను పూజలు అయితే. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, 3 నెంబర్స్ ఓన్లీ ఉన్నారు. లైక్స్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ లైవ్ని షేర్ కూడా చేసినా ప్రాబ్లం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఏమండి ప్రభాకర్ గారు? హలో హాయ్ చెల్లమ్మ అంటున్నారు. హాయ్ అండి రామకృష్ణ గారు. హలో రాజు గారు, ప్లీజ్ don't bad comments అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేయొచ్చు కదా, సో అలా మెసేజ్ పెట్టకపోతే మీకు మెసేజ్ పెట్టినందు మాత్రం నో యూస్ కదా. సో నేను లైవ్లో అలాంటి మెసేజ్లు అయితే చదవాలనుకోలేదు. సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అండి, ఓకేనా? Thank you Sudhakar గారు. So please don't bad comments, please respect women అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేసేయండి, ఓకేనా? ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఓకేనా? అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు first of all channel subscribe కూడా చేసేసుకోండి. వీడియోస్ చూస్తే సపోర్ట్ అయితే చేసేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోస్ని పంపించండి, సో వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇంకా మెంబర్షిప్ తీసుకునే వాళ్ళైతే 29 రూపీస్కే ఉంది కాబట్టి సో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
12 మెంబర్స్ ఉన్నారు. లైక్స్ ఇవ్వండి ఫాస్ట్‌గా. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. లైవ్ ఎండ్ చేసేయాలా ఏంటి? ఎండ్ చేసేద్దాం అయితే. ఎవరు మెసేజ్‌కి రిప్లై ఇవ్వట్లేదు, లేదంటే కమెంట్స్ పెట్టట్లేదు. లైవ్ హైడ్‌లో ఉండకండి. 12 మెంబర్స్ ఉన్నారు కదా! సో 12 మెంబర్స్ ఫాస్ట్‌గా బయటకు వచ్చేసి లైక్ కొట్టేసి మెసేజ్ అయితే పిన్ చేసేయండి. శ్రీనివాస్ అభిమాని, సువర్ణ అభిమాని గారు ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏంటి స్పెషల్స్ టుడే? 13 మినిట్స్ అవుతుంది. ఎక్కువ మంది ఎవరు రాలేదు. లైవ్ చేయాలంటే చిరాకు వస్తుంది ఫ్రెండ్స్, మీరు ఎవరు మెసేజ్ పిన్ చేయకపోయేసరికి. సో ప్లీజ్ అండి, మెసేజ్ పిన్ చేసేయండి, లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దాం. 14 లైక్స్ వచ్చి ఆగిపోయినాయి. ఎవరికి నా లైవ్ నచ్చలేదేమో, సో అందువల్ల ఎవరు మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు. చూద్దాం ఇంకెవరు. 6 నెంబర్స్ ఇంకా అలా డల్ అయిపోయారు, డౌన్ అయిపోతుంది. కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది. మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూలల మల్లెల చేతికి చుట్టేనా, ఎల్లరిగాలేమో వల్లకు పొమ్మంది, చాప దిండు సంసారాన్ని మేడకించవే, చిచ్చి సిగ్గేలేని మగుడు గారండోయ్, కొయ్ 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 మంటూ మీదకి రాకండోయ్. మోసోసి ఇల్లలా బాగుంది నీ చెక్క బాగుంది చుక్కల ఆకాశం. కొండపల్లి రామకృష్ణ గారు హాయ్ చెల్లమ్మ అన్నారు. Thank you so much అండి. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఎవరు లేరా లైవ్లో? 6 మెంబర్స్ ఆల్సో రిమూవ్. లైక్ అయితే వచ్చింది. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి, లైక్ అయితే ఇవ్వండి. ఇలా నా తలపైన టిక్ టిక్ అని 2 సార్లు కొట్టండి, లైక్ వస్తుందో లేదో తెలుస్తుంది మీకే. లైక్స్ అయితే ఎవరు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చెయ్యట్లేదు. ఎందుకు లైక్స్ ఇవ్వట్లేదు? డబ్బులు ఖర్చు అవ్వవు కదా మీకు. ఎలాగో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వట్లేదు. సో ఇలానే నార్మల్గా మెసేజ్ పెట్టేసేయండి. Very good evening to all. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎవరు అయితే మెసేజ్ పిన్ చేయట్లేదు, నేనైతే లైవ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎండ్ చేసేద్దామా లైవ్? బాయ్ అయితే, సీ you, Tata. Message అయితే ఎవరు పిన్ చేయట్లేదు కదా, సో లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం. బాయ్ ఫ్రెండ్స్, టుమారో లైవ్లో కలుద్దాం. Until then keep smiling. Bye. నా సాంగ్ కూడా ఎలా ఉందో ఎవరైనా రెస్పాండ్ అవుతారు అనుకున్నా, సో ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. అందరూ బిజీ అయిపోయినట్టున్నారు. టుమారో లైవ్ చేసినా ఎట్లానే వస్తారేమో. అయ్యో వచ్చారా? అయ్యో ప్రభాస్ గారు వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Thank you, thank you so much. Srinivas గారు హాయ్, గుడ్ ఈవినింగ్. అప్పలరాజు గారు thank you. Tirupathishwar గారు thank you so much అండి. లైవ్ అయితే నేను వైజాగ్ నుంచి చేస్తున్నాను.
జనాలకి ఇలా లైవ్ చేస్తే నచ్చదు అంటున్నారు. Thank you రాజు గారు. So please don't bad comments. Jaya గారు హాయ్, గుడ్ ఈవినింగ్. శ్రీనివాస్ గారు thank you, hi, good evening. Sorry అండి ఎవరైనా మెసేజ్ చదవకపోయి ఉంటే. మీ వీడియోస్ చాలా బాగున్నాయి మేడం, లైక్ చేశాను, thank you. It's okay అండి ప్రభాస్ గారు, thank you so much అండి, లైవ్ వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. వల్లు శ్రీనివాస్ గారు, సో ప్లీజ్ don't comments అండి, అలాంటి సింబల్స్ అయితే పెట్టకండి. మెంబర్షిప్ అయితే తీసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. ఇంకా లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం. వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. మీది కూడా వైజాగ్ అప్పలరాజు? ఎక్కడండి మీది? మాదైతే వైజాగ్లో సబ్బవరం.